ఓం నమ శివాయ. శ్రీ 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 జగద్గురు సింహాద్రి సనారి విశ్వనాథ అవధూత స్వాముల వారికి జై. మాతా అన్నపూర్ణమాంబకు జై. అందరికీ నమస్తే అండి. నా పేరు బొండాడ హైమావతి ఫ్రమ్ పాలకొండ. శ్రీ సనారి అన్నపూర్ణమాంబ మఠం ఆలయ అభివృద్ధి కమిటీ తరఫు నుంచి ఈ యొక్క వీడియోని మీ అందరికీ అందజేస్తున్నాం. సనారీశ్వరులకు సంబంధించిన సంగ్రహ జీవిత చరిత్రలో 6 ఎపిసోడ్ల వరకు మనం తెలుసుకున్నాం. ఈరోజు 7వ భాగం కూడా తెలుసుకుందామా? సమాధి నుండి వీర బ్రహ్మేంద్రుడు భూదేవికి శ్రీ సనారి విశ్వనాథ అవధూత స్వాముల వారి అవతారము గూర్చి చెప్పుట. వసుంధరామణి ఏలడింబున కొందలమందెదవు, భూలోకము పాపభూయిష్టమై ఉన్న సంగతి నాకు తెలియనిది కాదు. తొల్లి నీ కోరికను అనుసరించే గదా భక్త రక్షణార్థమై వైకుంఠమును వీడి భూలోకమున మానవాకృతిని వీరబ్రహ్మేంద్ర స్వామిగా అవతరించి తిని. హిందూ మతోద్ధరణకు పూనుకొని అజ్ఞానాంధకారమున మునిగియున్న మానవాళికి సుజ్ఞానదీప కలికలను చూపించి మత్సాన్నిధ్యమును చేరుకొని తరించునట్లుగా చేసి తిని. కొంతకాలమట్లు నాస్తికులైన వారిని అస్తికులుగా మార్చియుంటిని. నేను వీరబ్రహ్మాద్రావతారము ధరించునప్పుడు నాకు సహాయకులుగా బ్రహ్మరుద్రులు ఆనంద భైరవయోగి అన్నాజయ్య అనునామములతో జన్మించి పతిత మానవాళిని పావనులుగా తమ దివ్య బోధలచే మార్చిన సంగతినంతయు నీవెరింగియే ఉందువు.
అందు కైలాసపతి అయి ఆనంద భైరవయోగి దేశ సంచారము యోచును. గోహత్యా దోషమున దోదేకుల కులమున సిద్ధునిగా జన్మించి నాకు ప్రధాన శిష్యుడై హిందూ ముసల్మాను సమైక్యతకై కృషియున్నర్చి దేహము చెలించెను. నేను జీవ సమాధి నిషాగరిష్ఠుడనై మరలా జగద్దుద్ధరణకు వీరభోగ వసంతరాయలుగా అవతరించు క్షణము వరకు భూలోకమును కలుగు వింతలు కాలజ్ఞాన రూపమున నుడివియుంటిని. కలి ప్రభావమున ఆదర్శము పెంచు పెరిగి ధర్మము అడుగంటును. సంగతి నెరిగి ఏ ధర్మ సంరక్షణకై మరలా భూమి యందు అవతరించి వలసినదిగా పాలాక్షుని నాడి కోరియుంటిని. నా మాటలకు అతడంగీకరించియుండెను. నేను చెప్పిన గోవింద వాక్యములతో విశ్వనాథావధూతయను విశ్వబ్రాహ్మణుడు ఒకడు పుట్టేనుమా. విశ్వంబులో తాను శాశ్వతంబుగనుండేనుమా. విశ్వనాథుడని బల్కేనుమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవిందాయని గోవింద వాక్యములలో శంకర ప్రాదుర్భావము గూర్చి చెప్పియుంటిని. మృత్యుంజయుడైన విశ్వనాథ నామధేయుడై విశ్వబ్రాహ్మణుల ఇంట జన్మించుచుండెను. ఆ మహనీయుడు నేను వీరభోగ వసంతరాయలుగా వచ్చు లోపల కొంతవరకు ధర్మ సంరక్షణము గావించును.
అతని అవతార ఫలితముగా కలిభారము కొంత తగ్గి నీకు సంతోషము కలుగును గనుక నీవిక నిశ్చింతగను ఉండుము. ఇదే నీకు అభయము సంగుచుంటిను. వాక్యములు చదివి క్షారమణి మనంబుననెంతయో సంతసించి వీరబ్రహ్మేంద్ర స్వామి సమాధి చుట్టూను ముమ్మారు సాగిలబడి అఖండ దీపమును కనుల కద్దుకొని, స్వామి వీరనారాయణ, ఇప్పటికీ నాపై దయగలిగినదా? భవదత్యద్భుత లీలా విలాసములనేమని పొగుడుదానను ఓ ఆర్తజన శరణ్య భక్తవత్సల కరుణాసాగరా వేద విహార పన్నగభూషణ వనమాలికా భరణ భక్తమానస సంచార నందనందన ఇందిరారా మనోహర గోవింద వల్లభాయని శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆనందకోటి నామములను పారాయణమునర్చును భూదేవి అంతరార్థమాయి. ఇదేంటి, సాక్షాత్తు ఆ సనారి వారు ఇలా జన్మిస్తారని భూదేవితో ఆ విష్ణుమూర్తి అంటే వీరభోగ వసంతరాయలు వారిగా జన్మించిన ఆ బ్రహ్మంగారు వివరంగా తెలియపరిచారు. అప్పుడు భూదేవి సంతోషంగా స్వామివారికి నమస్కరించుకుంది. ఇదండి ఈనాటి సంగ్రహ జీవిత చరిత్ర. తిరిగి 8వ భాగం మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై గురుదేవా.